సో రాష్ట్రంలో అశాంతికి ప్రధాన ప్రతిపక్షం కుట్ర పన్నుతుంది. ఉద్యోగ సంఘాలని రెచ్చగొడుతూ ఉంది. ఉద్యోగ సంఘాలను, ఆర్టీసీ సిబ్బందిని రెచ్చగొడుతూ రాష్ట్రంలో అభద్రతను, అశాంతిని సృష్టించేందుకు ప్రధాన ప్రతిపక్ష పార్టీ కుట్రలు పన్నుతుందని రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. సో ఖమ్మం జిల్లాలో ఈయనైతే సమావేశంలో మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ప్రధాన ప్రతిపక్ష కుట్రలకు ఉద్యోగులు, వారి కుటుంబాలు కూడా తిప్పికొట్టాల్సిన అవసరం అయితే ఉందన్నారు. ముఖ్యమంత్రి చెప్పని మాటలను కూడా చెప్పినట్లు చిత్రీకరించే యత్నం చేస్తున్నారన్నారు. ధనిక రాష్ట్రాన్ని గత ప్రభుత్వం లక్షల కోట్ల అప్పులోకి నెట్టిన మాట నిజం కాదా అని చెప్పేసి అన్నారు. అప్పు ఉందని చెప్పుకుంటే తప్పు అవుతుందని, రాష్ట్ర ప్రజలకు ద్రోహం చేసినట్లు అవుతుందన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగులను, వారి కుటుంబాలను కూడా ప్రభుత్వం మీద, ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వం మీద ఈ విధంగా బురద చల్లే విధంగా, వారి ప్రభుత్వం మీద తిరగబడే విధంగా అయితే ప్రోత్సహిస్తూ ఉన్నారని, ఇది మంచి పద్ధతి కాదని, ఉద్యోగులు ఎవరు కూడా, ఉద్యోగులు కావచ్చు, వారి పెన్షనర్లు కావచ్చు, ఎవరు కూడా సో ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే వెళ్ళొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.